అందరికీ నమస్కారం. నా పేరు జే వరబాబు. నేను ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను ఒక అద్భుతమైన పాలసీ గురించి మీకు పరిచయం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. LICలో చాలా పాలసీలు ఉన్నాయండి. జీవనానందు, జీవన్ లాభు, జీవన్ ఉమంగ్, జీవన్ ఉత్సవ్, అట్లాగా రకరకాలైన పాలసీలు LICలో అందుబాటులో ఉన్నాయి. అలాంటి పాలసీలు మీకు చాలా ఉండే ఉండొచ్చు. అయితే నేను ఈరోజు ఒక బెనిఫిట్ ఉండే ఒక మంచి పాలసీని మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. చాలామంది ఎలా అనుకుంటారంటే, నేను ఉన్నంత వరకు నా కుటుంబం, నా పిల్లలు, భార్య వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారండి. దానికోసమే ఎంత కష్టమైన పనైనా, ఎంత రిస్క్ అయిన పనైనా కూడా చేస్తూ ఉంటారు. అయితే వీరు బ్రతుకున్నంత వరకు వాళ్ళ ఫ్యామిలీని ఎలాగైనా పోషిస్తారు, ఎలాగైనా చూసుకోగలరు, ఎందుకంటే వీరు ఉన్నారు కాబట్టి. కానీ అనుకోకుండా ఏదైనా జరిగితే తర్వాత పిల్లల చదువులు, వాళ్ళ మ్యారేజీలు, మనము ఒకవేళ అనుకోకుండా జరిగినా కూడా అవన్నీ కూడా సక్రమంగా జరగాలి. దానికి మనలాగే ఒక పెద్ద తోడు మన కుటుంబానికి ఉండాలి అంటే దానికి LIC అద్భుతమైన పాలసీని మన కోసమే ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరే జీవన్ లక్ష. జీవన్ లక్ష పాలసీ అనేది అద్భుతమైన పాలసీ అని మనం చెప్పుకోవచ్చండి. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఎందుకు నేను దాని గురించి ఎక్కువ చెప్తున్నానంటే, ప్రతి కుటుంబంలో ఈ పాలసీ ఖచ్చితంగా ఉండవలసిందే. యజమానికి, ఎవరైతే కుటుంబ యజమాని ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ పాలసీ తీసుకోవడం అద్భుతమని చెప్పచ్చండి. ఎందుకంటే చాలామంది అంటారు, ఎక్కువ అమౌంట్ నేను కట్టుకోలేనండి, నాకు చాలా తక్కువ జీతం, లేదా నేను తక్కువ వస్తుంది సంపాదన నాకు అని అంటూ ఉంటారు. వారి కోసం కూడా LIC వారు లక్ష రూపాయల సమ్ఇష్యూడ్ నుంచి ఎంతైనా కట్టుకునేటట్టుగా వెసులుబాటు మనకు కల్పించారు. లక్ష రూపాయలు ఒకవేళ సమ్ఇష్యూడ్కి సుమారుగా సంవత్సరానికి ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో పడుతుందండి, అంతే. అయితే ఈ పాలసీలో ఉన్న బెనిఫిట్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. LICలో ఉన్న పాలసీలన్నింటినీ ఒక పక్కన పెడదాం, ఈ పాలసీ మాత్రమే సపరేట్గా ఒక పక్కన పెట్టొచ్చండి. ఎందుకు ఈ పాలసీకి అంత ప్రత్యేకత అంటే, LICలో ఉన్న మిగతా పాలసీలన్నీ కూడా ఏదైనా మనకు అనుకోకుండా రిస్క్ జరిగితే, జరిగిన వెంటనే ఏం చేస్తాయి, జీవనానందు, జీవన్ లేకపోతే ఉమంగ్, జీవన్ లాభు, ఈ పాలసీలన్నీ కూడా ఏం చేస్తాయంటే, సుమారుగా ఒక వ్యక్తి ఐదు లక్షల పాలసీ తీసుకున్నాను అనుకోండి, మధ్యలో కట్టే పీరియడ్లో మధ్యలో అనుకోకుండా ఏదన్నా ఆయనకి రిస్క్ జరిగింది, జరిగిన వెంటనే ఏం చేస్తారు, ఐదు లక్షలు ప్లస్ అక్కడి వరకు ఆయనకి ఎంతైతే బోనస్ యాడ్ అయిందో అంతవరకు ఇచ్చేసి క్లోజ్, ఆ పాలసీ అక్కడితో అయిపోతుంది. ఏ పాలసీ అయినా సరే, జీవన లక్ష్య కాకుండా ఏ పాలసీ అయినా సరే అన్నిటికీ అదే రూల్స్ అండి. కానీ ఈ జీవన లక్ష్య పాలసీలో ఉన్న అద్భుతమైన ప్రయోజనాలు ఒకసారి చూద్దాం. జీవన పాల జీవన్ లక్ష్య పాలసీలో ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరైనా జీవన్ లక్ష్య పాలసీ ఒక ఐదు లక్షల పాలసీ తీసుకొని ఉన్నాడు. ఆయన ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టుకుంటే కట్టేది మాత్రం ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే, అంతకంటే ఆయన కట్టక్కర్లేదు. లాస్ట్లో చివరి మూడు సంవత్సరాలు మనం ప్రీమియం కట్టనవసరం లేదు, కానీ అప్పటి వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ మనకు ఉంటుంది. ఎక్స్వైజెడ్ ఒక ఆయన జీవన లక్షణ పాలసీని తీసుకున్నాడు, ఐదు లక్షల పాలసీని తీసుకున్నాడు. నలభై సంవత్సరాల వ్యక్తి జీవన లక్ష్య పాలసీ తీసుకున్నాడు. ఆయన ఇరవై సంవత్సరాల టర్మ్ పెట్టాడు. ఈ ఇరవై సంవత్సరాల మధ్యలో ఆయనకు అనుకోకుండా రిస్క్ జరిగింది, అనారోగ్య కారణంగా ఆయనకు రిస్క్ జరిగింది అనుకుందాం. ఇమ్మీడియట్గా ఏం చేస్తాడంటే నామినీ ఎవరైతే పెట్టారో వారికి దీంట్లో మేము టర్మ్ రైడర్ అనే ఆప్షన్ను మేము దానికి యాడ్ చేస్తాం. దాని వలన ఏం ఉపయోగం అంటే, ఒకవేళ ఈ మధ్యలో ఏదైనా అనుకోకుండా ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా ఐదు లక్షల పాలసీ తీసుకున్నాడు కదండి ఆయన, ఐదు లక్షల్ని నామినీకి ఎవరైతే వాళ్ళ వైఫ్ కానీ ఇంకెవరైతే నామినీ పెట్టున్నారో పిల్లలు కానీ ఎవరు పెట్టినా వారికి ఐదు లక్షల రూపాయలు అనేది మనం మేము వారికి ఇచ్చేస్తాం. లేదు ఆయన యాక్సిడెంటల్గా ఏదైనా జరిగింది, అప్పుడు ఏం చేస్తాం, ఇమ్మీడియట్గా పది లక్షల రూపాయలు నామినీకి ఇస్తాం. తర్వాత ఆయన పాలసీ పీరియడ్ ఇరవై సంవత్సరాలు పెట్టినాడు కదండి, అక్కడి వరకు ఈ ఐదు లక్షలు ఇచ్చిందే కాకుండా పది లక్షలు ఇచ్చిందే కాకుండా అక్కడి నుంచి పాలసీ పూర్తయ్యేంత వరకు, టర్మ్ పూర్తయ్యేంత వరకు ఆయన ఒక్క రూపాయి కూడా ఆయన కట్టనవసరం లేదు. Number one. Number two వచ్చేసి అక్కడి నుంచి ఎప్పుడైతే రిస్క్ జరిగిందో నామినీకి ఐదు లక్షలు ఇచ్చామో తర్వాత సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఐదు లక్షల టెన్ పర్సెంట్ అంటే యాభై వేల రూపాయలు, ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు ఆ పాలసీ పూర్తి అయ్యేంత వరకు ప్రతి సంవత్సరం నామినీకి ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లల చదువులు కానివ్వండి, లేకపోతే నామినీ వాళ్ళ అవసరాలు కానివ్వండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఏదైనా జరిగితే వారికి కొంత అమౌంట్ ఇచ్చి ప్రతి సంవత్సరం ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తారో, అలాగే LIC వాళ్ళు కూడా జీవన్ లక్ష్య అనే పాలసీలో ఒక పెన్షన్ అంటే సంవత్సరానికి ఒకసారి వారికి ఇచ్చుకుంటూ వెళ్తాడు.
అదే కాదండి, ఇరవై ఐదో సంవత్సరంలో మెచ్యూరిటీ అమౌంట్ కూడా ఇస్తాడు. ఎలాగా? ఐదు లక్షల రూపాయలు సమ్ అష్యూర్డ్ ఇస్తాడు. అంటే పాలసీ బాండ్ ఎంతైతే మనం కొనుక్కున్నామో ఆ పాలసీ ఐదు లక్షలు ఇస్తాడు. ఆ ఇరవై సంవత్సరాలు యాడ్ అయిన బోనస్ను కూడా కలిపి ఐదు లక్షలు పాలసీ చేసిన వాడు ఇరవై సంవత్సరాల టర్మ్ పెట్టుకున్నట్లయితే వారికి పదమూడు లక్షల రూపాయల అమౌంట్ కూడా ఇస్తాడు. అంటే పిల్లలు మ్యారేజ్లు కానీ వారి హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఏది ఆగదండి. ఎంత అద్భుతమైన పాలసీని LIC వారు మనందరి కోసం ప్రవేశపెట్టారు. సరేనండి, చాలామంది అంటారు నాకేం జరగలేదండి, ఏంది జరిగితేనే కదా దీంట్లో ఉపయోగం అని అంటారు. కాదండి, మిగతా పాలసీలు జీవన ఆనంద్ కానీ జీవన్ లాభ్ కానీ ఇలాగ ఏ పాలసీ తీసుకున్నా సరే మీకు అక్కడ ఎంతైతే మెచ్యూరిటీ అమౌంట్ ఇస్తాడో మీరు ఒకవేళ బ్రతికి ఉన్నా కూడా ఆ పదమూడు లక్షల అమౌంట్ కూడా ఇందులో ఇస్తాడు. ఇందులో ఒక్క రూపాయి కూడా తగ్గదండి. అందులో పాలసీకి ఎట్లయితే బెనిఫిట్ ఇస్తారో ఇందులో కూడా మెచ్యూరిటీ అమౌంట్ అంతే వస్తుంది, ఎక్కడ తగ్గేదే లేదు. ఈ పాలసీ ప్రతి కుటుంబానికి ఎందుకు నేను తీసుకోవాలని నేను అంటున్నానంటే, మీరు మీ కుటుంబం కోసం కలలు కంటారు. నా పిల్లలు ఇంజనీరింగ్ అవ్వాలి, లేకపోతే వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలి మీరు కోరుకుంటున్నారు కదా. ఆ కోరికను మనం ఉన్నా మనం లేకపోయినా ఈ పాలసీ మీ స్థానంలో నిలబడి మీ కుటుంబానికి, మీ పిల్లల భవిష్యత్తుకి, మీ పిల్లల చదువులకి, మీ పిల్లల మ్యారేజ్కి, మీ ఎవరైతే మీరు నమ్ముకొని మీ భార్య ఉన్నారో, నామినీ ఉన్నారో వారికి అండదండలుగా ఉండడానికి ఏకైక పాలసీ ఏదైనా ఉందంటే అదే జీవన్ లక్షణ పాలసీ. కాబట్టి ఆలస్యం చేయొద్దు ఎవరు. చాలామంది అంటారు డబ్బులు లేవంటారు. డబ్బు లేవనే మాట ఎప్పుడు కూడా అనకూడదండి మనం. ఖచ్చితంగా మీరు సంపాదించే సంపాదనలో ముప్పై పర్సెంట్ ఖచ్చితంగా మీ కుటుంబం కోసం మీరు దాచిపెట్టాల్సిన బాధ్యత మీకుంది. ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే మీ కుటుంబం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించండి. నామినీ మీ మీద ఆధారపడిన మీ పిల్లలు, మీ భార్య భవిష్యత్తు అనుకోకుండా ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఆస్తులు ఉన్నాయంటారు చాలా మంది, ఆస్తులు అమ్ముకొని తినలేరు కదండి వాళ్ళు. కానీ LIC అంటుంది, నీవు నీకు అనుకోకుండా ఏమైనా జరిగితే నేనున్నాను మీ కుటుంబాన్ని ఆదుకోవడానికి, మీ పిల్లలు చదివించడానికి, మీ పిల్లలకు మ్యారేజ్ చేయడానికి, వారిని ఒక మంచి స్థితిలో ఉండడానికి నేను ఆ కుటుంబానికి యజమానుడిగా నేను ఆ కుటుంబానికి ఒక బాధ్యత తీసుకుంటానని LIC జీవన్ లక్ష్య పాలసీ మనందరి కోసం LIC వారు ప్రవేశపెట్టారండి. దాన్ని ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇంకా దాని గురించి పూర్తి వివరాలు మీకు ఏదైనా కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి, మీకు అన్ని వివరాలు చెప్తాను. ఖచ్చితంగా ఈ పాలసీ మాత్రం ప్రతి కుటుంబంలో ఉండాలని నేను నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ క్షేమం కోరుకునే వ్యక్తిగా మీ మీకు ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా నేను మీకు సహకారిగా ఉంటాను. మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా నాకు కాల్ చేయండి, నేను సపోర్ట్ చేస్తాను. Thank you, thank you.